ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి అక్టోబర్ 28, 29, 30, 31 తేదీలలో మీకు జరగబోయేది, మీకు కలిగే 2 పెద్ద అదృష్టాలు, అంతేకాకుండా మీ యొక్క ప్రేమ కథ, పాత జ్ఞాపకాలు, ఇదంతా ఈ వీడియోలో ఉంటుందండి. అంటే నేను ఏదో ఊహించుకొని మాత్రం మీకు కల్పించుకొని చెప్తున్నదైతే కాదు. ఈ వీడియో మీ కంట పడింది అంటే గనక పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉంది కాబట్టే ఈ యొక్క వీడియో అనేది మీ కంట పడింది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా వివరాలు అనేది తెలుస్తాయి. వచ్చే అదృష్టాలను దక్కించుకోవచ్చు, జరగబోయే నష్టాల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. కాబట్టి వీడియోని మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. అంతేకాకుండా చాలా తెలివైన వారు, చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. ఏదైనా కానీ ఒక్కసారి చూసిన వెంటనే కనిపెట్టే మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారికి సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ముందడుగులోనే ఉంటారు. ఎదుటివారి ఏదైనా కానీ అనుకోకుండా ఉండడానికి ఎంత మంచిగానైనా కానీ ఉంటారు. ఇవన్నీ మొత్తం అన్ని సుగుణాలు అనేటివి ఈ యొక్క కుంభరాశి వారిలో చాలా పుష్కలంగా ఉంటాయి. అసలు కుంభరాశి వారు అంటేనే చాలా ప్రత్యేకమైన రాశి. చాలామంది అనుకుంటూ ఉంటారు కుంభరాశి వాళ్ళు ఏంటంటే కనుక మేము కష్టాల కోసమే పుట్టామా, బాధల కోసమే పుట్టామా, మాకెందుకు ఇన్ని కష్టాలు, మాకు ఎన్ని ఎన్ని బాధలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి చెప్పాలి అంటే కుంభరాశి వారికి కష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే వీరికి ఈశ్వరుడు ఇన్ని కష్టాలను ఎందుకు పెట్టారు అంటే గనక వీరు అన్ని పరిస్థితులను కూడా తట్టుకొని నిలబడగలగాలి అన్న ఉద్దేశంతో ఈశ్వరుడు వీరికి ఒక్కొక్క కష్టాన్ని ఇచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడాను వీరి యొక్క కుటుంబ పరిస్థితులలో కొంతమంది వ్యక్తుల కారణంగా అనేక కష్టాలను ఎదుర్కోవడంతో పాటుగా కొన్ని ఇష్టాలను కూడా చంపుకొని కొంతమంది వ్యక్తుల దగ్గర మాట్లాడాలి అని చెప్పి అనిపించినా కూడా కరెక్ట్ కాదు, ఇది నాకు సమయం కాదు, ఇది నా పరిస్థితి బాగలేదని చెప్పి అనుకొని మాటలన్నింటినీ కూడా దిగమింగుకొని ఎన్నో తట్టుకొని ఆటుపోట్లను ఎదుర్కొని వీరి యొక్క జీవితంలో కూడా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చారని కూడా చెప్పుకోవచ్చు.
చాలామంది కూడా కుంభరాశి వారిని మనం 100% వేసుకుంటే 100%లో దాదాపుగా 70% మెంబర్స్ వరకు కూడాను చాలా తక్కువగా చదువు చదివి, చదువు అంటే ఎంతో ఇష్టం ఉంటుంది, ఎంతో గౌరవం ఉంటుంది, పెద్ద చదువులు చదవాలి అని చెప్పి ఆశ కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడాను ఆ యొక్క స్తోమత లేక, ఆ యొక్క స్థితిగతులు అనేటివి వారికి అనుకూలించక, ఇంట్లో వారి యొక్క పరిస్థితులు అనేటివి బాగోక చదువుని పక్కన పెట్టి ఒకానొక స్టేజిలో చదువును నిలిపివేయాల్సి వచ్చిన పరిస్థితులు కూడా, నిలిపివేయాల్సిన పరిస్థితులు కూడా వీరికి ఎన్నో ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఆ సమయంలో వీరు ఎంత బాధపడ్డారు, ఎంత నరకాన్ని చూశారు. ఎదుటివారు అంటే వీరి యొక్క తోటి విద్యార్థులు చదువుకుంటుంటే అయ్యో నేను ఆ ప్లేస్లో ఉండాల్సింది కదా, నా యొక్క పరిస్థితి అనేది ఈ విధంగా తయారైంది అని చెప్పి ఎంత నరకాన్ని చూశారో అది కేవలం వీరికి మాత్రమే తెలుసు. ముఖ్యంగా కుంభరాశి వారు అమ్మాయిలను చూసుకున్నా కానీ అబ్బాయిలను చూసుకున్నా కానీ చాలా పట్టుదల కలిగిన వ్యక్తులండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఇటు కష్టాలను భరించారు, నష్టాలను చూశారు, మనుషుల యొక్క వ్యక్తిత్వాలను కూడా వీరు తెలుసుకున్నారు. కాబట్టి నేను ఏదైనా కానీ సాధించాలి, ఒకరి మీద నేను ఆధారపడకూడదు, ఒకరి కోసం ఎప్పుడు కూడా ఆశగా ఎదురు చూడకూడదు, ఒకరి కింద నేను చేయి చాపకూడదు అన్న ఉద్దేశంతో వీరికి ఎందులో అయితే ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ యొక్క వృత్తిలో రేయింబగళ్ళు కూడా కష్టపడి వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని వారు ఆ యొక్క వృత్తిలో మొదటి స్థానంలో ఉంటారనమాట. అది చిన్న వృత్తి అయినా కానివ్వండి, పెద్ద వృత్తి అయినా కానివ్వండి, కుంభరాశి వారు మాత్రం వారు చేస్తున్న పనిలో ఎప్పుడు కూడా ఒక స్పెషల్ని అయితే క్రియేట్ చేసుకుంటారని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు చాలా నమ్మకమైన వ్యక్తులండి. ఎవరైనా కానీ ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి, మరొక వ్యక్తి దగ్గర వెళ్ళకూడదు అని చెప్తే చనిపోయేంత వరకు కూడా ఆ మాట అనేది మూడో వ్యక్తి జోలికి వెళ్ళనివ్వరు, తెలియనివ్వరు. అంతేకాకుండా కుంభరాశి వారికి వివాహం కాకముందు జీవితం ఒక ఎత్తు అయితే వివాహం అయిన తర్వాత జీవితం అనేది మరొక ఎత్తుగా ఉంటుంది. ముందు వివాహం కాకముందు జీవితం గురించి మనం చెప్పుకుంటే వీరి యొక్క ప్రేమ కథను చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక చాలామంది కూడా లవ్ ఫెయిల్యూర్ వాళ్ళు చాలామంది రాశి వాళ్ళలో ఉంటారు. ముఖ్యంగా ఒకరిని ప్రేమించి ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడి వారిని వివాహం చేసుకుంటామని చెప్పి ఇటు మనసును సిద్ధపరచుకొని తీరా వివాహం జరిగే సమయానికి వారు పూర్తిగా హ్యాండ్ ఇచ్చేసేయడంతో మళ్ళీ ఆ క్షణంలో కూడా ఒక గుండె పగిలిపోతే ఎంత నరకం ఉంటుంది, ఎంత చిత్రవద ఉంటుంది, ఎంత టార్చర్ ఉంటుంది. అదంతా కూడా ఎవరికి చెప్పకుండా నాలుగు గోడల మధ్య నరక యాతన అనుభవిస్తారు ఈ యొక్క కుంభరాశి వారు. నిజానికి ఈ టైంలో వీరికంటూ ఒకరు తోడు ఉండదు, ఒకరు సపోర్ట్ ఉండదు, ఒకరి భరోసా ఉండదు, ఎవరైనా ధైర్యం చెప్పే వాళ్ళు ఉండదు. ఇటు కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని అన్నిటినీ కూడా ఒక్క మనిషి అనుభవించి తట్టుకొని నిలబడిన వ్యక్తులలో ఈ కుంభరాశి వారు చాలా బలంగా ఉంటారన్నమాట. నిజం చెప్పాలి అంటే ఆ యొక్క పరిస్థితి అనేది వీరికి ఎన్నో అనుభవాలను నేర్పించింది. ఎందుకు అంటే ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మోసం చేస్తే ఎంత నరకంగా ఉంటుంది అని చెప్పి ఎదుటి వ్యక్తిని ఇక రెండవసారి నమ్మకూడదు అని చెప్పి ఈ యొక్క ప్రేమ అనేది చాలా బాధ అనిపిస్తుందని చెప్పి మనం ఉన్నంత కరెక్ట్గా అవతలి వాళ్ళు ఉండరు అని చెప్పి మనం పెట్టుకున్న నమ్మకాలు అనేటివి అవతల వారి మీద అనవసరంగా వారు మనతో అవసరాన్ని తీర్చుకోవడంలో కోసం మాత్రమే, మనతో సమయాన్ని వృధా చేసుకోకుండా టైం పాస్ చేసుకోవడం కోసం మాత్రమే మనతో ఈ యొక్క ప్రేమ అనే గేమ్ ఆడారు అని చెప్పి అర్థమవుతుందన్నమాట. నిజం చెప్పాలి అంటే చాలా చాలా మోసపోతారు వీళ్ళ ప్రేమ విషయంలో. చాలా గుడ్డిగా నమ్మి మోసపోతారు అవతల వ్యక్తులని. తర్వాత అన్నీ ఒక వయసు వచ్చిన తర్వాత వీరికి తెలుస్తాయి, నేను ఆ సమయంలో ఇలా చేశాను, ఇది కరెక్టేనా కాదా, అయినా నేను నా 100% లవ్ని ఇచ్చాను, ప్రేమనిచ్చాను, నా వైపు నుంచి 100% ఇచ్చాను, నేనే మోసం చేయలేదు అని చెప్పి అవతలి వాళ్ళు చేసిన మోసాన్ని కూడా మీరు అంత తెలుసుకున్నప్పటికీ కూడాను అవతలి వారి మీద కనీసం ఇంచు కూడా కోపం ఉండదన్నమాట. వీరి యొక్క మంచితనం అనేది ఇక్కడే కనిపిస్తుంది. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందులో వారు కూడా ఉండాలి అని చెప్పి కోరుకునే వ్యక్తులలో కుంభరాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట. కాబట్టి వీరు ఎవరైతే అంటే ఎవరి చేతనైతే వీరు మోసగింపబడ్డారో వారు కూడా బాగుండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నా తప్పు కూడా ఇందులో ఉంది కాబట్టి అనవసరంగా ఎదుటి వ్యక్తులను నమ్మకూడదని చెప్పి వీరికి వీరే నచ్చ చెప్పుకొని వారిని చాలా ఈజీగా క్షమించేస్తారు. వీరి యొక్క ప్రేమ అనేది వీరు చనిపోయేంత వరకు మనసులో ఒక పక్కన అలా ఉండిపోతుందన్నమాట. అది ఎవరు కూడా తీసివేయలేనిది. అయినా కూడా అన్నింటినీ కూడా చంపుకొని, మనసు చంపుకొని వివాహం చేసుకున్న వ్యక్తితోటి చాలా మంచిగా ఉండి తర్వాత ఎటువంటి హామీని వారికి చేయకుండా, ఎటువంటి మోసం వారిని చేయకుండా చాలా నీట్గా నిజాయితీగా నిలబడి తమ కుటుంబమే తమ భర్త లేదా తమ భార్య తమ భర్త పిల్లలు అని చెప్పి వారి కోసం రేయింబగలు కష్టపడి ఆలోచించి ఏదైనా కానీ వారికి the best ఇవ్వాలని చెప్పి ఆలోచించే వారిలో కుంభరాశి వారు ఎప్పుడు కూడా మొదటి స్థానంలో ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు ఎందులో కరెక్ట్ కాదని చెప్పుకోవాలి. ఇటు ప్రేమలో 100% ఉంటారు, ఇటు మోసం చేయకుండా ఉండే విషయంలో 100% ఉంటారు, న్యాయం వైపు 100% ఉంటారు, రక్తం సంబంధాన్ని గౌరవిస్తారు, ఇటు తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారు, ఇటు కట్టుకున్న బంధాన్ని ప్రేమగా చూసుకుంటారు, ఇటు కడుపున పుట్టిన పిల్లల్ని ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడ ఇదంతా కూడా జరుగుతున్నా కూడా వీరికి మాత్రం ఎవరి సపోర్ట్ అనేది దొరకదు. ఎవరు కూడా వీరు ఇంతమందికి ఇంత ప్రేమను అందిస్తున్నా కూడా ఇంతమంది నుంచి వీరికి కనీసం ఒక 1% ప్రేమ కూడా దొరకదు. ఇటు పిల్లల నుంచి దొరకదు, ఇటు లైఫ్ పార్ట్నర్ నుంచి కూడా దొరకదు, ఇటు రక్త సంబంధం నుంచి దొరకదు, ఇటు ఇంకా మరి ఏ ఇతర విషయాల్లో బంధువుల నుంచి కూడా దొరకదనమాట. వీరు ఒకరికి సహాయం చేయాలి అంటే అవతలి వాళ్ళు ఒక మాట నోరు తెరిచి అడిగిన వెంటనే సహాయం చేస్తారు. అదే వీరికి అవసరమైతే కాళ్ళు పట్టుకున్నా కూడా సహాయం చేయరు. ఆ యొక్క అనుభవాన్ని కూడా కుంభరాశి వారు ఆ అనుభవాన్ని కూడా చూసేశారనమాట. కాబట్టి ఎన్నో విషయాలలో వీరికి మనసు అనేది ముక్కలైపోయి ఆ యొక్క బాధ, ఆ యొక్క డిప్రెషన్, ఆ ఆలోచన, ఇన్ని విషయాలు తట్టుకోవడం అనేది అసలు మామూలు విషయం కాదు. కొంతమంది విషయంలో ప్రత్యేకించి అండర్లైన్ చేసుకోండి, లైఫ్ పార్ట్నర్ మరొక పార్ట్నర్ తోటి అక్రమ సంబంధం పెట్టుకున్నా కూడా వారిని కూడా క్షమించగలిగి ఆ ఎదురు దెబ్బ కూడా మనసును అనుభవించి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళి ఈ రోజున కాస్త మానసిక స్థితి వలన అటు ఇటు గందరగోళ స్థితిలో ఉండి ఏం చేయాలో కూడా అయోమయ స్థితిలో ఎంతమందో కుంభరాశి వారు ఉన్నారు. కాబట్టి ఎన్ని బాధలు అసలు ఇప్పుడు ఎన్ని చెప్పాను నేను, ఇవన్నీ కూడా వీరి జీవితంలో జరిగాయి. నిజమైతే 100% నిజం అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే కుంభరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక మీరు ముఖ్యంగా ఇన్ని కష్టాలను చూశారు, ఇంత నమ్మక ద్రోహాన్ని చూశారు, సాయం చేసిన వ్యక్తులు కూడా సాయం చేయకుండా ఉండేటువంటి వారిని చూశారు. మరి ఇంత చూసినా కూడా వీరికి మంచితనం అనేది ఏ కోశాన కూడా పోలేదు. తమ యొక్క శత్రువులను కూడా, తమకి అపాయం చేసిన వాళ్ళని కూడా, తమకు ఎప్పుడు చెడు చెయ్యాలని చెప్పి చూసిన వారిని కూడా వారి దగ్గరకు వచ్చి ఏదైనా హెల్ప్ అడిగితే కనీసం 1 సెకండ్ ఆలోచించకుండా హెల్ప్ చేసేస్తారనమాట. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. కానీ ఈ యొక్క ఏలినాటి శని దోషం అనేది వీరికి పట్టిన తర్వాత కొంచెం టార్చర్ చూసారండి, మానసికంగా కానీ శారీరకంగానే. అలా శారీరకంగా ఆడవారిలో పీసీఓడి అని, పీసీఓఎస్ అని చెప్పి కాస్తంత టెన్షన్, యాంగ్జైటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, ఇటు మగవారిలో కూడా ఓవర్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి కొంచెం కాళ్ళ నొప్పులతోటి, కొంచెం తలనొప్పితోటి ఏ పనులు చేయబుద్ధి కాక సోమరితనంగా అనిపించడం, విసుగు, చిరాకు, కోపం, ఇంట్లో వారి మీదనే ఎక్కువగా చేస్తూ ఉండడం, ఇదంతా కూడా వీరికి ఈ యొక్క ఏలినాటి శని దశ ప్రారంభమైన తర్వాత కొంచెం ఆడవారిలో గర్భసంచులకు ఇన్ఫెక్షన్స్ రావడం అని చెప్పి ఇలా ఒక పక్క మనసుకు తగిన గాయాలు ఒక పక్క అయితే శరీరాన్ని కూడా ఇది అనారోగ్య సమస్యలు రావడం అనేది మరొక ఎత్తు. ఎంత టార్చర్ ఏలినాటి శని దశ మీకు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయినా కూడా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి చివరికి వీరికి ఒక విషయం అయితే క్లియర్గా తెలుస్తుందన్నమాట. దాదాపుగా వీరికి 33, 34 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వారికి అయితే అసలు పూర్తి జీవితమే తెలిసిపోతుంది. ఎవరు ఎటువంటి వారు అని చెప్పి అర్థమైపోతుంది. ఏ అవసరం కోసం మన దగ్గరికి వచ్చారని చెప్పి తెలిసిపోతుంది. అసలు ప్రేమ అంటే ఏమిటి అని చెప్పి తెలిసిపోతుంది. ఎవరు మన నుంచి ఏం ఆశిస్తున్నారని చెప్పి అర్థమవుతుంది. ఎవరిని నమ్మాలి నమ్మకూడదని చెప్పి తెలిసిపోతుంది. ఒక రకంగా లైఫ్ పార్ట్నర్ మీద నమ్మకం కూడా పోతుందన్నమాట. ఎన్ని రకాలుగా జరిగిన తర్వాత ఒక రియలైజేషన్ అనేది వస్తుందన్నమాట. కాదు, ఇవన్నీ కూడా నా మనసులో పెట్టుకోకూడదు, నాకు నేనే ముఖ్యం, నన్ను నేనే చూసుకోవాలి అని చెప్పి ఇక్కడ కరెక్ట్గా ఆగిపోతారు మీరు. ఇక్కడ నుంచి మేము చెప్పే జాగ్రత్తగా వినండి కుంభరాశి వారు. మీరు ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నారో అదే కరెక్ట్. మిమ్మల్ని మీరు చూసుకోండి ఫస్ట్. గతం గతహ, అది ప్రేమైనా కానివ్వండి, ఇక ఏదైనా కానివ్వండి, ఏ బంధమైనా కానివ్వండి, ఏ రక్త సంబంధమైనా కానివ్వండి, ఏ పేగు బంధమైనా కానివ్వండి, గతం గతహ అని చెప్పి మర్చిపోండి. ఫస్ట్ ప్రయారిటీ అనేది మీకు మీరు ఇచ్చుకోండి. మిమ్మల్ని మీరు విలువ ఇచ్చుకోవాలి. మీకు మీరు ఎక్కడ కూడా విలువని తక్కువ చేసి చూసుకోకూడదు. అప్పుడు ఎదుటివారు మీకు విలువనిస్తారు. ఇంకో పాయింట్ ఏంటంటే కనుక మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవాలి. తినే ఆహారం అనేది ఆరోగ్యకరమైనది, శుభ్రమైనది తీసుకోవాలి. మీ శరీరానికి అవసరమైన ఫుడ్ తీసుకోవాలి. జంక్ ఫుడ్, బయట ఫుడ్ అనేది పూర్తిగా కంప్లీట్గా మానేసేయండి. ప్రతిరోజు కూడా అయ్యే పనులు ఎలాగైనా కానీ అవుతాయి. కాబట్టి తొందరపడడం, కంగారు పడడం అనేది తీసేసి యాంగ్జైటీ నుండి దూరంగా ఉండి కాస్త రిలాక్స్డ్గా పనిచేసుకోండి. నచ్చిన వ్యక్తులతోటి టైంపాస్గా కాసేపు మాట్లాడుకోండి. మీకోసం మీరు ఒక గంట సేపు సమయాన్ని ఉపయోగించుకోండి. ఆ గంట సమయంలో మీరు నచ్చిన వారితో మాట్లాడతారా, లేకపోతే కనుక మీకు ఫోన్ ఇష్టమైతే ఫోన్ చూసుకుంటారా, టీవీ ఇష్టమైతే టీవీ చూస్తారా, ఇంకా ఎవరితోనైనా సరదాగా గడపాలనుకుంటే వారితో గడుపుతారా. ఆ గంట టైం రోజు మీకు ఆ సమయం మీకు నచ్చిందే చేయాలి. ఆ తర్వాత నుంచి మీరు చేస్తున్న వృత్తి ఏంటి, ఆ వృత్తిలో శ్రద్ధ పెట్టాలి అని చెప్పేసి మీరు చూసుకుంటూ ఉండాలి.
ఇక తర్వాత నుంచి మీరు చేస్తున్న వృత్తి ఏంటి, ఆ వృత్తిలో శ్రద్ధ పెట్టండి. కొంచెం డిఫరెంట్గా చేసే ప్రయత్నం చేయండి. అందులో మీకు అంటే ఖచ్చితంగా కూడా మీరు కష్టపడితే దానికి ప్రతిఫలం వస్తుందని చెప్పి ఇప్పుడున్న అనుభవాల ద్వారా మీకు తెలుసు. కొంచెం ఆలస్యమైన ఆ యొక్క ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి కష్టపడండి, పని చేసుకోండి. రోజుకు ఒక అర్ధగంట ధ్యానం చేసుకోండి. ఒక అర్ధగంట వాకింగ్ కానీ యోగా కానీ చేయండి. మంచిగా రిలాక్స్గా అవ్వండి, హాయిగా నిద్రపోండి. చాలా రకాలైన మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు మీకున్న మనశ్శాంతి వలన, నిద్ర వల్ల దూరం అవుతాయని చెప్పి తెలుసుకోండి. సంతోషమే సగం బలం. దేని గురించి కూడా ఆలోచించుకోవద్దు. మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుంది. అన్నీ తర్వాతనే అసలు ఇంకా వారెవరు ఎంత పెద్ద తోపైనా కానీ మీరు పట్టించుకోవద్దు. ఒకరి మాటకు మీరు గౌరవాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎప్పుడైతే ఎవరైతే టార్చర్ పెట్టాలని చెప్పి మీ వైపు టార్గెట్ చేస్తున్నారో అటువంటి వారిని చీపురు పుల్లగా మీ కాలి కింద ఇసుకరేణుతో సహా తీసి పడేయండి. వారికి వాల్యూని ఇవ్వద్దు. మిమ్మల్ని నష్టపెట్టేటప్పుడు వాడు ఎంతోడైతే మనకెందుకండి. అయితే అదొక పాయింట్ అయితే పెట్టుకోండి. ఇక మీ కడుపున పుట్టిన మీ పేగు బంధానికి మంచి విలువలు నేర్పండి. మంచి ఫుడ్ వారికి కూడా మీకు పాటివ్వండి. చదువు యొక్క విలువను తెలపండి. సమాజంలో ఎటువంటి నష్టాలు ఎదుర్కోకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలపండి. మీరు పడిన దెబ్బ వారికి పడకుండా ఉండేలా జాగ్రత్త పడండి. మీరు పోయిన నష్టం వారికి కలగకుండా ఉండేలా జాగ్రత్త తీసుకోండి. ఇలా ఉంటే నేను బతకగలుగుతామని చెప్పి వారికి అర్థమయ్యేలా క్లియర్గా చెప్పండి. ఇలా మీరు చేసుకోగలిగితే మీ యొక్క పిల్లల లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక మీకు కలగబోయే రెండు అదృష్టాలు ఏంటో చెప్పమంటారా? ఒకటి ధనం. మీ ఇంట ధనలక్ష్మి అడుగు పెట్టబోతుందండి. అవునండి, ఇది మీరు వింటుంది నిజం, అక్షరాల సత్యం అన్నమాట. ఎందుకంటే కనుక మీరు చేస్తున్న వృత్తిలో మీకు విపరీతంగా కలిసి రాబోతుంది. మీరు ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ అనేది వస్తుంది. మీరు ఎప్పుడైనా కానీ ఒక పని చేసినప్పుడు దాని యొక్క ప్రతిఫలాన్ని ఫస్ట్ ఆశించద్దు. ఇదేంటక్క ఇలా చెప్తున్నారని చెప్పి అనుకోకండి. ఎందుకు చెప్తున్నాను చెప్తాను ఇక్కడ. ఎప్పుడైనా కానీ మనం ఒక పని చేసినప్పుడు ఆ పనికి కనుక మనం ఫలితాన్ని ఆశించినట్లయితే మనసుకు బాధ కలుగుతుంది. అలా కలగకుండా మనం దాన్ని చేసాము, కష్టపడ్డాము, భగవంతుడి యొక్క అనుగ్రహం దక్కితే చాలు అని చెప్పి నమస్కరించుకోండి. ఖచ్చితంగా మీకు ఒక్క అడుగు దూరంలోనే మీ అదృష్టం ఉంటుంది. ఆ అడుగు వేయడానికి మీరు భయపడతారు. భయపడకుండా అడుగు వేయండి. కొంచెం ఆలస్యం అవుతుంది కానీ తప్పకుండా అదృష్టం మీకు దక్కుతుంది. ఇది ఫస్ట్ అదృష్టం. రెండోది ఏంటో చెప్పమంటారా? ఈ అదృష్టం విన్నాక నిజంగా మీరు ఎగిరి గంతేస్తారనమాట. ఈ యొక్క రెండవ పెద్ద అదృష్టం ఏమిటి అంటే గనక మీకు మీ యొక్క మానసిక సంతోషం, శారీరకమైన ఆరోగ్యం అనేది కలగబోతున్నాయి. అవునండి, ఇది 100% నిజం. ఇది మనకేంటంటారంటే మన పెద్దవాళ్ళు సంతోషమే సగం బలం, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి చెప్తారు. ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఎన్ని కష్టాలను, ఎన్ని బాధలను ఎదుర్కొన్నప్పుడు ఆ మనిషి తీసుకున్న నిర్ణయం ఎలా ఉంటుంది అంటే గనక ఎప్పుడైనా కానీ డబ్బు కంటే ఆరోగ్యమే ముఖ్యమని చెప్పి ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా అనిపిస్తుందండి. కాబట్టి ఇది మీ జీవితంలో ఇప్పుడు జరగబోతుంది. ఇంకా అంతేకాకుండా ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే ఈ 4 రోజుల విషయానికి వస్తే, ఈ 4 రోజులు కూడా మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కానీ, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి కానీ అందరికీ కూడాను అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవన్నమాట. కుటుంబ పరంగా కొంత డిస్టర్బెన్స్ అనేది ఉంటాయి. కొన్ని చిన్న చిన్న గొడవలు, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వస్తుంటాయి. అయినప్పటికీ కూడాను మీరు ఇందాక చెప్పాను కదా, మీరు తీసుకున్న నిర్ణయం ఓర్పుగా ఉండాలి. ఏది కూడా మనం అనుకున్నట్టు జరగదు. ఎవరిని కూడా మన యొక్క మాటలు మార్చలేము. కాబట్టి ఎక్కడికక్కడ సర్దుకుపోవడం తప్ప, మనల్ని ఇబ్బంది పెట్టకుండా, మనల్ని కష్టపెట్టకుండా మనం మోవడం తప్ప మనం చేసేది ఏమి లేదన్న విషయాన్ని గ్రహించండి. అప్పుడు చాలా వరకు కూడా సమస్యలు అనేవి క్లియర్ అయిపోతాయి కుటుంబానికి సంబంధించి. ఓవరాల్గా అయితే ఈ 4 రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణం తగిలే అవకాశం అనేది లేదనమాట. ఈ 4 రోజుల్లో విద్యార్థులకి కూడా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా కూడా చాలా హ్యాపీగా గడిచిపోతాయి. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. ఇంకా కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ మీద ఉండే నరదిష్టి, నరఘోష, ఏదైనా నాటి సంతోషాలన్నీ కూడా తొలగించుకోవడం కోసం శివాలయానికి వెళ్ళండి. ఏదైనా ఒక సోమవారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ వెళ్ళినప్పుడు శివుడికి మీ చేతులతో ఆవు పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకుండేటువంటి గ్రహ దోషాలైనా కానీ తొలగిపోతాయి. గోమాతకు సేవ చేసుకోండి. గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. ఇద్దరికి అన్నదానం అంటే ఇద్దరికైనా కానీ అన్నం అనేది దానం చేయండి. అంటే ఏదైనా భోజనం ప్యాకెట్ కొనిపించి ఇద్దరు వ్యక్తులకు మీరు దానం చేయండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యలు దూరం అవుతాయి. శుక్రుడి యొక్క అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో ఈ యొక్క శని దోషం అనేది తగ్గి హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. అర్థమైంది కదండి. ఇంకా ఈ రాశి వారికి నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.